చాలా మంది పండగలు, ఇతర ప్రత్యేక సందర్భాల్లో ఉపవాసం పాటిస్తుంటారు. మరికొందరు వారంలో ఒకరోజైనా ఉపవాసం ఉంటారు. అయితే క్రేజీ హీరోయిన్ మాత్రం చాలా డిఫరెంట్. ఏకధాటిగా 9 రోజుల పాటు ఏమీ తినకుండా ఉంటుందట. కేవలం నీళ్లతోనే కడుపు నింపుకుంటుందట. బరువు తగ్గించుకోవడంలో భాగంగా చాలామంది ఉపవాసం పాటిస్తుంటారు. కొన్ని గంటల పాటు నోరు కట్టేసుకుని ఉంటారు. ముఖ్యంగా సినిమా తారల విషయంలో ఇది ఎక్కువగా జరుగుతుంటుంది. స్లిమ్గా, నాజుకుగా కనిపించేందుకు ఖచ్చితంగా డైట్ పాటిస్తుంటారు. అలాగే కఠినమైన వర్కౌట్లు కూడా చేస్తుంటారు. అయితే ఈ హీరోయిన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఏకధాటిగా 9 రోజులు ఏమీ తినకుండా ఉంటుందట. కేవలం నీళ్లతోనే కడుపు నింపుకుంటుందట. అయితే ఏడాదిలో కేవలం 2 సార్లు మాత్రమే ఇలా చేస్తుందట. ఈ విషయాన్ని ఆమెనే ఇటీవల స్వయంగా వెల్లడించింది. ఇంతకి కఠినమైన ఉపవాసం పాటిస్తోన్న ఆ హీరోయిన్ ఎవరనుకుంటున్నారా? తను మరెవరో కాదు, బ్యూటీ Nargis Fakhri. Pawan Kalyan నటిస్తోన్న Hari Hara Veeramallu సినిమాలోనూ ఈ ముద్దుగుమ్మ నటించిందని తెలుస్తోంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూకు హాజరైన Nargis Fakhri తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. అలాగే తన Diet Secrets గురించి కూడా వెల్లడించింది. నేను 9 రోజులపాటు కేవలం నీళ్లు తాగే బతుకుతాను. ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఇలా 9 రోజులు పూర్తయ్యేసరికి ముఖం చాలా వికృతంగా మారుతుంది. కళ్ళు, బుగ్గలు లోపలకు వెళ్లిపోయి దవడ బయటకు వచ్చినట్లు కనిపిస్తుంది. ఫేస్లో మాత్రం కాస్త గ్లో కనిపిస్తుంటుంది. అయితే ఇది పాటించమని నేనెవరికీ సలహా ఇవ్వను. ఉదాహరణకు మంచి నిద్ర కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. నేనైతే రోజూ 8 గంటలు నిద్రపోతాను. అలాగే తరచూ నీళ్లు తాగుతూ ఉంటాను. విటమిన్స్, మినరల్స్ తదితర మంచి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకుంటాను అని Nargis Fakhri చెప్పుకొచ్చింది. A post shared by Nargis Fakhri at Nargis Fakhri. 2011లో rock star సినిమాతో Nargis Fakhri హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. మే తేరా హీరో, హౌస్ ఫుల్ 3, టార్బాజ్, అజర్, మద్రాస్ కేఫ్, అమవాస్ వంటి పలు చిత్రాల్లో నటించింది. కానీ స్టార్ హీరోయిన్గా మాత్రం ఎదగలేకపోయింది. ఇటీవల హౌస్ ఫుల్ 5 సినిమాలోనూ తళుక్కుమంది అందాల తార. A post shared by United Arab Emirates Ahmad Al Marzooqi at Chai with Ahmad. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.